హరి ఓం. జై శ్రీరామ్. పంచక్లేశాల్లో రాగం అనేది దుఃఖం. ఆ దుఃఖం ఎందువల్ల వస్తుంది అంటే, మానవుల మధ్య ప్రేమానుబంధాలు ఉంటే దుఃఖం ఎందుకు వస్తుంది? మనం జన్మ తీసుకున్నాం, తీసుకుంటానే తల్లిదండ్రులు ప్రేమించాలి, పూజించాలి, గౌరవించాలి. ఇది ధర్మం, కనీస ధర్మం. అలాంటి పరిస్థితి రాలేనప్పుడు దుఃఖమే కదా. ఎందుకు? తల్లిదండ్రులు మన మంచి కోరుతారు, మన మన యొక్క ఆనందాన్ని కోరుతారు, మన యొక్క సుఖశాంతులు కోరుతారు, మనకు ఉన్నతమైన భవిష్యత్తు కోరుకుంటారు. వీరొక్కరు తప్పితే ప్రపంచంలో ఇంకెవ్వరు మనకు మేలు కోరేవారే లేరు. గ్రహించండి, గ్రహించండి, గ్రహించండి. మీరు ఎవరెవరు మోజులో పడి బాధపడుతున్నారు? యువతి యువకులారా, మీకోసరమే వివేకానంద స్వామి చెప్తున్నాడు, మీరు మానవుల మాయలో పడబాకండి, మానవుల్ని కోటీశ్వరులు చేయొద్దండి మీ యొక్క పిచ్చి వ్యామోహంతో. మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చిన ధనాన్ని మీరు హాయిగా భుజించండి, లేదా వాళ్ళ ప్రేమ కోసం పోయేటప్పుడు ఏదో ఒక పండో పుష్పమో పాలు ఏదో ఒకటి ఫలం తీసుకెళ్ళండి, ఇవ్వండి తల్లిదండ్రులకి, అది పుణ్యం. అంతేకాని ఎవరో ఏదో పెద్ద గొప్ప వీరుడు శూరుడు అనుకొని అనేక మంది వేలకు వేలు తగలబెట్టుకొని ప్రాణాలకు తీసుకునే స్థితి కూడా వెళ్ళిపోతున్నారు ఈ పోటీల మధ్య. కనుక అన్నీ వినోదం వినోదం కోసమే, కానీ వివాదం కోసం కాదు, వియోగం కోసం కాదు. వియోగం అంటే ఏమి? తల్లిదండ్రులు విడిచిపెట్టి, అన్ని కర్తవ్యాలు విడిచిపెట్టి అదే ముఖ్యం, అదే ధ్యేయం. ఎంత దరిద్రమైన స్థితిలో ఉన్నామో తెలుసా మనం? ఆలోచించండి. అభిమానం అంటే భగవంతుని మీద అభిమానం ఉండాలి, అప్పుడే మీరు నిజమైన హైందవులు. భగవంతుని మీద ఎవరైనా సరే, ఏ దేవత మీద అయినా సరే, మీరు మీకు ఇష్టం వచ్చిన దేవుడి మీద అభిమానం చూపించండి. మీకు ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళి ఆ దేవుడికి పండు ఫలము పత్రం పెట్టండి, మీకు మంచి శుభం జరుగుతుంది, గొప్ప జీవితం వస్తుంది. ఇవి ఇవి ఈ రాగాలన్నీ మీరు, ఈ రాగద్వేషాలు అనేటివి ముఖ్యం.
మీరు ఇప్పుడు ఎవరి మీద అనురాగం పెంచుకోవాలి? భగవంతుడి మీద అనురాగం పెంచుకోవాలి, తల్లిదండ్రుల మీద అనురాగం పెంచుకోవాలి, ప్రేమ పెంచుకోవాలి, వారిని పూజించాలి, వారిని గౌరవించాలి. అంతేకాని పిచ్చి వ్యామోహాల్లో పడి ఏదో పిచ్చి పిచ్చిగా అంటే యువ యువతి యువకుల్లో ఇది ఒక రకమైనటువంటి అంటువ్యాధి లాంటి వాడు. ఎందుకంటే ముందున్నటువంటి నాయకుడు కొంతమంది చూపెడతారు, బా అతను వీరుడు, లేదు వీడు వీరుడు, లేదు వాడు సూర్యుడు, వాడు విక్రమార్కుడు. ఏ మార్కుడు ఆఖరికి మీరు మీరు సున్నా మార్కులతో జీవితం సున్నా చేసుకుంటాడు తప్ప ఇంకోటి ఏం కాదు. ఆలోచించండి, బాగా ఆలోచించండి. మీరు ఖర్చు పెట్టుకొని తల్లిదండ్రులు మీకు ఇస్తే పోనీ మీరు సంపాదిస్తున్నదన్నా మీరు తింటే వినోదం కోసం పోండి. అంతేకాని అభిమానం పిచ్చి అభిమానం పెంచుకొని పిచ్చి వాళ్ళుగా మారిపోయి ఒకరినొకరు కొట్టుకొని చంపుకునే స్థితికి వెళ్ళొద్దండి. వాళ్ళేమో కోటీశ్వరులు, జల్సాగా జాలీగా వాళ్ళు హాయిగా ఒక నాలుగు విమానాలు, రెండు హెలికాప్టర్లు, అనేక కార్లు కొంటా ఉంటారు, దాంట్లో తిరుగుతూ ఉంటారు. కొట్టుకొని తెచ్చేది మీలాంటి వాళ్ళే, మనలాంటి వాళ్ళు అజ్ఞానులు, పిచ్చి అభిమానం పెట్టుకోండి. అదే అభిమానం, అదే ప్రేమ తల్లిదండ్రుల మీద చూపెట్టండి. మీ యొక్క తోడ కోడ తోడబుట్టిన వాళ్ళ కోసం చూపెట్టండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం ఆలోచించండి, ఆచరించండి. ఎందుకు అజ్ఞానంలో అల్లాడతారు? ఇది అజ్ఞానం అని చెప్పడానికి అనేక మంది ఉన్నారు. మనకు బోధిస్తూ ఉంది వివేకానంద స్వామి చెప్పే మాటలు ఇవి. వివేకానంద స్వామి ఏం చెప్తున్నాడు? భగవంతుడిని మాత్రమే నమ్ముకో, ఆయన నిన్ను కాపాడుతాడు. ఎప్పుడు ఎలా కాపాడాలో ఆయన ఒక్కడికే తెలుసు. ఏ రీతిలో నువ్వు ఎక్కడ ఏ అవస్థల్లో ఉన్నా నువ్వు స్వామి అను ద్రౌపదిని కాపాడినట్లు వచ్చి పరిగెత్తుకుంటూ నిన్ను కాపాడుతాడు. గజేంద్రుడిని కాపాడినట్టు వచ్చి నిన్ను కాపాడుతాడు. కుచేలుని కాపాడినట్టు నిన్ను కాపాడుతాడు. అంతేకాని పిచ్చి అభిమానంతో మనిషిని మనిషి అభిమానించి మనిషిని మనిషి మనిషిని దేవుడిగా మార్చకండి. మనుషుడు దేవుళ్ళు కాదు, మనుషుల్లో దేవుడు ఉన్నాడు. నీలోని ఆ దేవుడు కూడా నీలోనే ఉన్నాడు. అందరిలో ఆ దేవుడే ఉన్నారు. మరి మనలో దేవుడిని పెట్టుకొని ఎవరినో దేవుడు అంటే ఎట్లా? కనుక జ్ఞానం పొందండి. అందరినీ ప్రార్థనాపూర్వకంగా చెప్తున్నది ఏమంటే, పిచ్చి అభిమానం మానవుల మీద విడిచిపెట్టండి. మానవులు మానవులే, వారు వారి పరిస్థితి వారి గుణగణాలు పరిశీలించండి. తల్లిదండ్రుల కంటే మించినటువంటి మీ అభిమానించే శక్తులు ఇంకేవి లేవు, ఏ దేవుడు లేవు, ఏ దేవతలు లేరు. ముందు వారి తల్లిదండ్రుల పాద సేవ చేసి వాళ్ళ పాదాలకు నమస్కరించండి. మీకు ఎంత ఉన్నతమైన భవిష్యత్తు వస్తుందో చూడండి. ఇప్పుడు ఉన్నతమైన స్థితిలో అనేక గొప్ప గొప్ప ఉద్యోగాల్లో గొప్ప గొప్ప పదవుల్లో ఉన్న వారంతా తల్లిదండ్రుల్ని అలా ప్రేమించిన వారి, గురువులను గౌరవించిన వారి, భగవంతుడిని హృదయంలో పెట్టుకున్న వారు. భగవంతుడిని హృదయంలో ఉంటే ఇంక అంతకంటే మించిన అదృష్టం ఇంకేమీ లేదు. కనుక ఈ సందేశం యువతి యువకుల కోసం. రాగము ఇది మనకొక శాపము. ఈ రాగము మనకొక కర్మ, కష్టాలు తెచ్చిపెట్టే కర్మ. రాగం గురించి చెప్పాలంటే ఇంకా, ఎందుకంటే లేనిపోని అనురాగాలు పెంచుకోవడం, అధర్మ విరుద్ధ అధర్మబద్ధమైనటువంటి అనురాగాలు, అది ధర్మబద్ధం కూడా ఉండదు అనురాగాలు, వ్యామోహాలు, రాగం అంటే ఇవన్నీ అవే. కనుక ఇవన్నీ వదిలిపెడితే మనం మనుషులు అవుతాము, భగవంతుడి దగ్గర అవుతాము, నిజమైన హిందువులు అవుతాం. హిందువులు నిజమైన వారు అంటే మీ హిందూ సనాతన ధర్మం ఏం చెప్పిందో దాన్ని ఆచరించేవారే హిందువులు. మిగతా వాళ్ళు ఎవరు కూడా హిందువులు కారు, అంతా బూటకపు వేషగాళ్ళు. హిందుత్వాన్ని సేకరించి నిత్యం బొట్టు నామ ఏదో ఒకటి పెట్టుకొని ఒక దేవుని దండం పెట్టుకొని, తండ్రి నాకు ఏ జీవితాన్ని ఇస్తావు, మంచి జీవితాన్ని, నా తల్లిదండ్రులు పేరు తెచ్చేలాగా, నన్ను కన్నా ఈ భరతమాత భూమికి పేరు తెచ్చేలాగా. అటువంటి వారు ఎవరో తెలుసా? సరిహద్దుల్లో మనకు ప్రాణాలు మన మన ప్రాణాలు కాపాడడానికి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఒక దివ్య శక్తులు వాళ్ళు. వాళ్ళు దేవతలు. సరిహద్దుల్లో శత్రువులు అనుక్షణం ఎవడొస్తున్నాడో కా కాపాడుతూ మన దేశంలో ప్రజలు ఎట్లా కాపాడాలి, ఏ విధంగా రక్షించాలి అనే నిత్యమైన ఆలోచన వాళ్ళు ఆ ధ్యాసలో బతుకుతున్నారు. నిజంగా వాళ్ళని తలుచుకుంటే కళ్ళలో నీళ్ళు రావాలి మీకు. ఏ నాయకుడు కానీ ఎవరికైనా సరే వాళ్ళని తలుచుకోకుండా ఏ తల్లిదండ్రుల త్యాగంతో ఆ బిడ్డలను అక్కడ పంపించారు. అందరూ తల్లిదండ్రులే, అందరికీ బిడ్డలే. ఏ బిడ్డ పోతున్నాడు? దేశభక్తి కలిగినటువంటి బిడ్డ మాత్రమే పోతున్నాడు. దైవభక్తి కలిగినటువంటి వాడు ప్రాణాన్ని లెక్క చేయడు. ఎందుకంటే జాతస్య ధ్రువం మరణం. కనుక అటువంటి అంత గొప్ప త్యాగం చేస్తూ అక్కడ ఉంటే సరిహద్దుల్లో వాళ్ళ గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారు. రోజు కొంత ధనం వాళ్ళ కోసం హెచ్చించండి, సంపాదించినది వేయండి, వాళ్ళకి పంపండి, వాళ్ళకి ఇంకా అనేక సౌకర్యాలు కలగజేయండి. వాళ్ళు ఇంకా భద్రతగా మన దేశాన్ని కాపాడతారు, మన మాతృభూమిని కాపాడతారు, మనల్ని కాపాడతారు, మన సంతానాన్ని కాపాడతారు, రాబోయే తరాల్ని కాపాడతారు, మన ధర్మాన్ని కూడా కాపాడతారు. ధర్మాన్ని కట్టుబడి వీరోచితంగా పోరాడేవాడే వీరుడు, వెన్నుపోటు పొడిచేవాడు కాదు.